వైసీపీ గెలవడం ఒక ఎత్తు అయితే ఈసారి నర్సాపురం ఎంపీ సీటు గెలుచుకోవడం మరొక ఎత్తు. ఎందుకంటే దాదాపు నాలుగున్నర ఏళ్లుగా కంట్లో నలుసుల రఘురామకృష్ణరాజు గారు వైసీపీని ఎంతగా ఇబ్బంది పెడుతున్నారో ఒక రెండు మీడియాలను వెనకేసుకొని, లేదంటే ఆయన రచ్చబండి అనే పేరుతో అందరికీ తెలుసు. ఎట్టి పరిస్థితుల్లో ఈసారి రఘురామకృష్ణరాజుని ఓడించి తీరాలి అనుకుంటుంది వైసీపీ. అందుకే ఒక గట్టి అభ్యర్థి కోసం ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికే కొన్ని పేర్లు కూడా పరిశీలిస్తోంది. మాజీ ఎంపీ గోకరాజు గంగరాజు కుటుంబం నుంచి ఎవరైనా నిలబెట్టాలి అని చెప్పి ఒక ఆలోచన చేస్తున్నారట. ఇదే నేపథ్యంలో రెబల్ స్టార్గా పేరు తెచ్చుకొని సినీ పరిశ్రమలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానం కలిగించుకున్న కృష్ణరాజు గారు, దివంగత ఆయన ఎవరైతే ఉన్నారో కృష్ణరాజు గారు, ఆయన సతీమణి శ్యామలాదేవి పేరు కూడా పరిశీలనలో ఉంది అనేది ఎప్పటి నుంచో ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు దాదాపుగా అది కన్ఫర్మ్ అయ్యింది. అది కూడా రేపు ఇరవయో తేదీ తర్వాత ఆమె ఆమె రాజకీయ రంగ ప్రవేశం గురించి ఆమె ఒక ప్రకటన చేయబోతున్నారు అంటూ స్వయంగా ఆమె ప్రకటించడం. ఎందుకంటే రేపు ఇరవయవ తేదీన కృష్ణరాజు గారి జయంతి ఉంది. ఆ నేపథ్యంలోనే ఆమె శ్యామలాదేవి ఒక అతిపెద్ద వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. దేశ విదేశాలకు సంబంధించిన వైద్య నిపుణులు దాదాపుగా ఒక ఇరవై మందికి పైగా రాబోతున్నారు, ఈ శిబిరంలో పాల్పంచుకోబోతున్నారు. అది అయిపోయిన తర్వాత ఆమె రాజకీయ రంగ ప్రవేశం గురించి ఆమె ఒక ప్రకటన చేసే అవకాశం ఉంది అనేది ఆమె చెప్పిన మాట. ఇప్పటికే వైసీపీ సంబంధించిన కొంతమంది కీలక నాయకులు కూడా ఆమెతో టచ్లో ఉన్నారు, మాట్లాడారు అనేది. ఎందుకంటే ప్రధానంగా గోదావరి జిల్లాలో కాపుల ప్రభావం ఎలా ఎంతవరకు ఉంటుందో, అలాగే కూడా అక్కడ నర్సాపురం, భీమవరం ఆ ఏరియాలో క్షత్రియుల ప్రభావం అంటే రాజుల ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇప్పుడు రెబల్ ఎంపీ ఎవరైతే ఉన్నారో రఘురామకృష్ణరాజు గారు, ఆయన్ని కట్టడి చేయాలి అంటే, ఆయన్ని ఓడించాలి అంటే ఖచ్చితంగా శ్యామలాదేవి లాంటి వాళ్ళే ఒక సరైన అభ్యర్థి అనేది కూడా వైసీపీ ఆలోచించిందంటే. ఎందుకంటే గతంలో కూడా కృష్ణరాజు గారు ఆయన కూడా రాజకీయ నాయకుడిగా పనిచేస్తున్నారు. రెండుసార్లు ఎంపీగా కాకినాడ అలాగే రాజమండ్రి నుంచి గెలిచారు. అప్పట్లో కృష్ణరాజు గారు కూడా రాజకీయంగా రాణించున్నారు. కేంద్రంలో కూడా ఆయన అప్పట్లో వాజ్పేయి గారి ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ నుంచి కీలక మంత్రిగా కూడా, మంత్రిత్వ శాఖలకు మంత్రిగా కూడా ఆయన పనిచేశారు. ఆయన సొంత గ్రామం మొగల్తూరు, పశ్చిమ గోదావరి జిల్లాలోనే ఆయన కృష్ణరాజు గారికి ఎంత పట్టుంది, ఆయన కుటుంబానికి కూడా మంచి పేరుంది. ఇటువంటి నేపథ్యంలో శ్యామలాదేవి గారిని వైసీపీ అభ్యర్థిగా నర్సాపురం నుంచి ఎంపీ అభ్యర్థిగా ప్రకటించబోతున్నారు అని దాదాపుగా ధృవీకరించబడింది అనే ప్రచారం ఎంతవరకు వాస్తవం అనేది త్వరలోనే తేలిపోద్ది.